ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ్ బ్రహ్మ. ఓం శ్రీ దత్తద్రుభ్యో నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం తులాలగ్నంలో జన్మిస్తే ఆ తులాలగ్నం జాతకులకు రవి భగవానుడు ఈ పన్నెండు స్థానాలలో ఎక్కడో ఒక చోట ఉండటం జరుగుతుంది. అయితే తులాలగ్నమై లగ్నంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి ఉన్నతమైన పదవి లభించడానికి ఆస్కారం ఉంది. చదువు పూర్తి అయిన వెంటనే వారికి ఉన్నతమైన ఉన్నత స్థానంలో మంచి వృత్తిలో స్థిరపడ ఉండటానికి ఆస్కారం ఉంది. అయితే వీరికి చదువు లేకుండా ఉద్యోగం సంపాదించలేకపోతే అనేకమైన కష్టాలు పొందడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరికైతే తులాలగ్నమై లగ్నంలో రవి భగవానుడు ఉంటే చిన్నతనంలోనే వారు ఆ రవి గ్రహానికి, ఆ రవి భగవానుడికి శాంతి ప్రక్రియ తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. శాంతి చేసుకున్నట్లయితే, ఆ రవి భగవానుడికి ఆ పరిహారాలు చేసుకున్నట్లయితే ఆ జాతకుడికి ఉన్నతమైన పదవి లభించడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా రెండో స్థానంలో రెండో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి ధనలాభం కలగడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా ధనం ఎంతైతే సంపాదిస్తారో డబ్బు కూడా బాగా ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి డబ్బు ఖర్చు కాకుండా మంచి పనులకు ఉపయోగించండి. దైవ కార్యక్రమాలకు కానీ పేదవారికి కానీ ఈ డబ్బు ఖర్చు చేసినట్లయితే వారికి మంచి జరగడానికి ఆస్కారం. అదేవిధంగా మూడో స్థానంలో తులాలగ్నమై మూడో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి విశేషమైన భాగ్యాన్ని, భోగ భాగ్యాలు అనుభవిస్తారు. దీనిలో ఎటువంటి సందేహం లేదండి. తులాలగ్నమై మూడో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు చాలా మంచి జాతకులుగా మనం చెప్పుకోవచ్చు. నాలుగో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారి తల్లికి అనారోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం. కాబట్టి ఈ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండటానికి చంద్రుడు కాబట్టి శివుడికి ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోండి. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఉగాది వెళ్ళిన తర్వాత ఏడు సోమవారాలు అభిషేకం చేయించుకున్నట్లయితే వారి తల్లికి అనారోగ్య సమస్య లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా పంచమ స్థానం ఐదవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదండి. ఈ జాతకులు కోటీశ్వరులని మనం చెప్పుకోవచ్చు. ఏది పట్టినా ఏది చేసినా వారు ఆ పనులలో విజయం కలగడానికి ఆస్కారం. షష్టమ స్థానం షష్టమ స్థానంలో అంటే ఆరో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి సుఖదుఖాలు, సుఖాలు ప్లస్ సమస్యలు ఈ రెండు సమానంగా ఉండడానికి ఆస్కారం. షష్టమ స్థానం ఉన్నట్లయితే వీరికి సుఖదుఖాలు సమానంగా ఉంటాయి. ఏడో స్థానంలో ఏడో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి సుఖజీవనాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా, సమస్యలు లేకుండా వారి జీవితం సుఖంగా ముందుకు వెళ్ళటానికి ఆస్కారం. తులాలగ్నమై అష్టమ స్థానం అంటే ఎనిమిదవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి ధన నష్టం కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ జాతకులకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత తప్పనిసరిగా పరిహారాలు చేసుకోండి. అదేవిధంగా ఇప్పటికైనా సరే వివాహం అయినట్లయితే ఈ జాతకులు లక్ష్మీదేవికి ప్రతి శుక్రవారం శుక్రవారం కొబ్బరికాయను సమర్పించండి. అదేవిధంగా ప్రవహించే నీటిలో కొబ్బరికాయని సమర్పించండి. అదేవిధంగా లక్ష్మీదేవికి కుంకుమతో కుంకుమ అర్చన చేయండి అష్టోత్తరం చదువుకుంటూ. ఆ విధంగా చదివినట్లయితే సమస్యలు లేకుండా, డబ్బుకి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం. అదేవిధంగా తొమ్మిదవ స్థానం అంటే నవమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు భోగభాగ్యాలు అనుభవిస్తారండి. వారు లక్షాధికారిగా మనం చెప్పుకోవచ్చు. వీరికి భార్య కూడా చాలా అందమైన భార్య లభించటానికి ఆస్కారం ఉంటుంది. పుత్రులతోటి సుఖ సంతోషాలతోటి ఉండటానికి ఆస్కారం. పదవ స్థానంలో ఈ పదవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు ఎక్కువగా ప్రయాణాలు చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు ఈ రవి భగవానుడు పదవ స్థానంలో ఉంటే ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. కాబట్టి ఎక్కువగా ప్రతి నెలకు ఒక్కసారైనా తీర్థయాత్రలకు వెళ్ళి రండి. ఈ పదవ స్థానంలో రవి భగవానుడు ఎవరికైతే ఉంటుందో వారు ఎక్కువగా తీర్థయాత్రలు చేసినట్లయితే మిగతా ప్రయాణాలు వెళ్లకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. పదకొండవ స్థానంలో పదకొండవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి ఆయుష్ ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఎవరికైతే ఆయుష్ ఎక్కువ ఉంటుందో వారు మంచి పనులు చేయడానికి ఉపయోగించండి. పశువులకి పక్షులకి నీరు ఆహారం అందించండి. అదేవిధంగా పెద్దవారిని గౌరవించండి. నెలకొకసారి మాస శివరాత్రి రోజున శివుడికి అభిషేకం చేయించుకోండి.
తులాలగ్నమై పన్నెండవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే చిన్నతనంలోనే ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా తల్లిదండ్రులు సంపాదించిన డబ్బు కూడా వ్యయం కావడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా వీరికి అనారోగ్య సమస్యలు కూడా రావడానికి ఆస్కారం. కాబట్టి ఇలాంటి జాతకులకి ఎవరైతే తులాలగ్నమై పన్నెండవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి తప్పనిసరిగా పరిహారాలు చేసుకోండి. మీకు దగ్గరలోనండి గుడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పూజారిని అడిగి పరిహారాలు చేసుకున్నట్లయితే అది ఆ దోషం అనేది దక్కడానికి ఆస్కారం ఉంటుంది. లేదా ప్రతిరోజు శ్రీ సూర్యనారాయణకి శ్లోకాలు చదువుకోవటం, శివుడికి ప్రతి సోమవారం ఈ విధంగా ఏడు సోమవారాలు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఏడు సోమవారాలు కంటిన్యూగా శివుడికి అభిషేకం చేయించుకున్నట్లయితే సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. ఇంకా దీనిపై మీ అభిప్రాయాలు మాకు తెలియజేయండి. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. మరొక number nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.